వాడుకుంటూ ఉన్నాడు కనుక మరి ప్రార్థన చేసుకొని దైవజనులు మన మధ్యలో ఉన్నారు.
యాడికి వచ్చేది దేవుడు వాక్యం.
రెండు మాటలు ఈ ప్రాంతంలో వారి వాక్యాన్ని బోధిస్తారు. తల వంచండి, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ప్రభువ రాత్రికాల సమయంలో నీ సువార్తను ప్రకటించుటకై తండ్రి మాకు మొట్టమొదటిగా ధైర్యాన్ని ప్రభువ ప్రసాదించినందుకు మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మేమందరం కూడా సిగ్గుపడకుండా నీ పనిలో ప్రభువా మేము జ్ఞానులమేమీ కాదు, ఇదిగో మా వెనక ఆస్తులేమి లేవు, కానీ దేని గురించి మేము అతిశయపడకుండా కేవలము నీ నామంలోనే మేము అతిశయపడినట్లుగా ఇదిగో సిగ్గు నందకుండా నీ రాజ్య సువార్తలో మేమందరం కూడా పాలి భాగస్తులు అవుటకు తండ్రి అవకాశాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా ఈ యొక్క ప్రాంతము నిమిత్తమై తండ్రి దైవజనులు ఇదిగో నాలుగు మాటలు చెప్తూ ఉండగా మీరు తోడుగా ఉండి ఇదిగో నాయన ఈ ప్రాంతంలో విన్నటువంటి వారు రక్షణ పొందుకున్నట్లుగా మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.